3వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు 6వ అధ్యాయము 18వ వచనము. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. సహోదరి సహోదరులారా, ప్రతి సమయమునందు మనం ప్రార్థించే వారముగా ఉండాలి. ఏదైనా శ్రమ కలిగినప్పుడు ప్రభు యొక్క సహాయం కోసము ప్రార్థించడమే కాదు, సంతోషంలో ఉన్నప్పుడు కృతజ్ఞతాపూర్వకమైన ప్రార్థన, బాధగా ఉన్నప్పుడు ఆదరణ కోసం ప్రార్థన, భయంగా ఉన్నప్పుడు ధైర్యం కోసం ప్రార్థన, పాపంలో ఉన్నప్పుడు విడుదల కోసం ప్రార్థన, అనారోగ్యంగా ఉన్నప్పుడు స్వస్థత కోసం ప్రార్థన, ఇలా పరిస్థితికి తగ్గట్టుగా ప్రతి సమయంలోనూ మనము ప్రార్థించే వారముగా ఉండాలి. మనందరము అవసరాల నిమిత్తము ప్రార్థిస్తూ ఉంటాము. మన కోసము మనం ప్రార్థించడం అవసరం, సహజమే. కానీ ఇతరుల కోసం కూడా మనము ప్రార్థించగలగాలి. మనం చేసే ప్రార్థన పట్టుదలతో చేయాలి. మన కోసం కాకుండా దేవుని ప్రజలందరి కోసము మనము ప్రార్థించగలగాలి. మన ప్రార్థనలో తప్పకుండా పశ్చాత్తాపము, కృతజ్ఞత, విజ్ఞాపన ఉండాలి. ఆత్మీయముగా మనము ఎప్పుడూ జాగ్రత్తగా మేల్కొని ఉండాలి. ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు. కానీ ఆత్మీయముగా మేల్కొని ప్రార్థన విజ్ఞాపనముల చేత ప్రభువునకు మొరపెట్టాలి. మన రోజును ప్రార్థనతో మొదలు పెట్టాలి, ప్రార్థనతో ముగించాలి. ప్రార్థన ఒక గొప్ప కవచంలా మనకు పనిచేస్తుంది. అన్ని కీడుల నుండి కాపాడుతూ ప్రభు యొక్క సన్నిధిని మనకు తోడుగా ఉంచుతుంది. కాబట్టి ప్రార్థనను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. కేవలం శ్రమలలో ఇబ్బందులలో ఉన్నప్పుడు మాత్రమే ప్రార్థించే వారముగా కాకుండా ప్రతి సమయంలోనూ మేము ప్రార్థించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ప్రతిదినము మేము చేసిన తప్పుల నిమిత్తము, పాపముల నిమిత్తము హృదయపూర్వకముగా పశ్చాత్తాపపడి ప్రార్థించాలి ప్రభువా. మా అవసరాల నిమిత్తము ప్రార్థిస్తూ మా హృదయము ఎప్పుడూ మీ పట్ల కృతజ్ఞతతో నిండి ఉండాలి తండ్రి. మేము చేసే ప్రతి ప్రార్థన విశ్వాసంతో పట్టుదలతో ప్రార్థించాలి ప్రభువా. అటువంటి ప్రార్థనను మాకు నేర్పించండి తండ్రి. కేవలం మా కోసం మాత్రమే ప్రార్థించే వారముగా కాకుండా ఇతరుల కోసం ప్రార్థించగలిగే హృదయాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. ప్రార్థనను ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా ఆత్మీయముగా మెలకువగా ఉంటూ ప్రతి సమయంలోనూ ప్రార్థిస్తూ ప్రతిదినము ఆత్మీయముగా బలపడే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.